తెనాలి రామకృష్ణ నీతి కథలు మనం చిన్నప్పుడు చాలానే విన్నాం, ఇప్పటికీ వింటున్నాం. పిల్లలకి అన్ని సౌకర్యాలు ఇచ్చి అసౌకర్యం లేకుండా చూడాలనుకునే తల్లిదండ్రులు, ఆ సౌకర్యాలతో కష్టం విలువ తెలియకుండా పెరిగే పిల్లలు. ఈ కథ వారికి సంబంధించింది. ఒకసారి శ్రీకృష్ణదేవరాయలు తన పెంపుడు కుక్కతో కలిసి పడవలో ప్రయాణిస్తున్నారట. కుక్కకి సౌకర్యంగా లేదేమో మొరుగుతూ తెగ అల్లరి చేస్తుంది. రాయల వారికి విసుగు పుట్టింది. కుక్కని అదుపులో పెట్టడం ఎవరి వల్ల కాలేదు. అప్పుడు మన వికట కవి, అదేనండి తెనాలి రామకృష్ణుడు వచ్చి, మహారాజా, తమరు అనుమతి ఇస్తే కుక్కని నేను అదుపు చేస్తాను అన్నారట. రాయలవారు సరేనన్నారు. వెంటనే తెనాలి రామకృష్ణ ఆ కుక్కను తీసుకుపోయి నదిలో పరేశారట. కుక్క ప్రాణభయంతో ఈత కొడుతుంది. కాసేపయ్యాక కుక్కని మళ్ళీ పడవలోకి తెప్పించారు తెనాలి రామకృష్ణ. అంతే, కుక్క ఒక మూలకు పోయి మొరగకుండా అల్లరి చేయకుండా ముడుచుకుని పడుకుంది. రాయలవారు ఆశ్చర్యపోయి, ఏం మాయ చేశావు రామకృష్ణ అని అడిగారు. రామకృష్ణ నవ్వుతూ, మహారాజా, లోకంలో అందరూ తనున్న స్థితికి తృప్తి పడకుండా ఇంకా ఏదో కావాలని ఆశపడతారు. నీటిలో పడేశాక అంతకు ముందు తనెంత సురక్షిత ప్రదేశంలో ఉన్నదో అర్థమైన కుక్కకి జ్ఞానోదయం అయింది అన్నారు. అలాగే మన పిల్లలకు ఎన్ని సౌకర్యాలు కల్పించినా వాటి విలువ అర్థం కావటం లేదు. కావున కష్టం యొక్క విలువను సమాజంలో ఏమాత్రం సౌకర్యాలు లేకుండా జీవించే వారిని గురించి తెలియచేయాలి.